సోషల్ ఇంజనీరింగ్ ఈ పదాన్ని ఎక్కువ ప్రచారంలోకి తీసుకెళ్లిన ఘనత ఎవరిదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిదనే చెప్పాలి. అంతగా సోషల్ ఇంజనీరింగ్ చేసి సామాజిక వర్గాల ఆధారంగా, కులాల ఆధారంగా సీట్ల పంపిణీ అయితే చేశారు. అయితే ఇప్పుడు వైసీపీతో టీడీపీ పోటీ పడి సోషల్ ఇంజనీరింగ్లో గెలవగలదా లేదా, గెలిచిందే లేదా అనేది ఒకసారి చూసుకుంటే కనుక ఒక రకంగా బీసీలకు పెద్దపీట వేసింది. అలాగే ముందుగా చూసుకుంటే కాపులకు కూడా పెద్దపీట వేసింది వైఎస్ఆర్సీపీ. ఉమ్మడి విశాఖ జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ సీట్లు, 3 ఎంపీ సీట్లు ఉంటే వైసీపీ కాపులకు 4 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది. భీమిలి, గాజువాక, అనకాపల్లి, చోడవరం అసెంబ్లీ సీట్లు ఇచ్చింది. అలాగే బీసీల్లో చూసుకుంటే కనుక వెలమలకు 3 సీట్లు ఇచ్చింది. అవి పెందుర్తి, మాడుగుల, అలాగే నర్సీపట్నం, ఈ 3 సీట్లు అయితే ఇచ్చింది. అలాగే విశాఖ చూసుకున్నా, అలాగే ఎక్కడ చూసుకున్నా సరే. అయితే ఇక్కడ కీలకం ఏంటి అంటే చాలా వరకు టీడీపీ, Janasena, బీజేపీ కూటమి ఒక్కసారి చూసుకుంటే కనుక విశాఖలో టీడీపీ మొత్తం 15 అసెంబ్లీ సీట్లలో 9కి పోటీ చేస్తోంది. అలాగే విశాఖ ఎంపీ సీట్ నుంచి పోటీ పడుతోంది. టీడీపీ లిస్ట్ చూస్తే కనుక కాపులకు ఒకే ఒక్క సీట్ ఇచ్చింది, అది కూడా భీమిలి సీటు, ఎవరు గంటా శ్రీనివాసరావు గారు. అలాగే వెలమలకు 2 సీట్లు ఇచ్చింది, అవి నర్సీపట్నం అలాగే మాడుగుల, ఆ 2 కూడా. రాజులకు క్షత్రియులకు ఒక సీట్ ఇచ్చింది, అది చోడవరం. అలాగే యాదవులకు ఒక సీట్ ఇస్తే గవర్లకు ఒక సీట్ ఇచ్చింది. అలాగే కమ్మకు ఒక సీటు విశాఖ తూర్పులో వచ్చింది. ఎస్సీలకు ఒక సీటు, అది రిజర్వ్ నియోజకవర్గం. అలాగే టీడీపీ ఒక్కటే సీటు మహిళకి ఇచ్చింది అనమాట, అది కూడా వంగలపూడి అనిత, పాయకరావుపేట, ఖచ్చితంగా ఆమెకి ఇవ్వాలి కాబట్టి. అలాగే ఎస్టీకి పాడేరులో ఒక సీటు వచ్చింది, ఇంకా రిజర్వ్ కాన్స్టిట్యున్సీ. Janasena కు 4 సీట్లు ఇస్తే అందులో 2 కాపులకి ఇచ్చింది, అవి పెందుర్తి, యలమంచిలి, 2 బీసీలకు ఇచ్చింది. విశాఖ సౌత్లో యాదవులకు, అనకాపల్లిలో గవరలకు Janasena సీట్ ఇచ్చింది. బీజేపీకి 2 సీట్లు ఇస్తే విశాఖ నార్త్లో రాజులకు సీట్ ఇచ్చింది, అరకులో మరో సీటు ఎస్టీలకు ఇచ్చింది. ఈ మొత్తం చూసుకుంటే కాపులకు, వెలమలకు పెద్దపీట వేసింది వైసీపీ అనేది ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటున్నారు. అలాగే మహిళలకు ఎక్కువ సీట్లు తామే ఇవ్వాలని చెప్తున్నారు. కాపులకు 4 అసెంబ్లీ సీట్లు, బీసీలకి 2 ఎంపీ సీట్లతో పాటు 5 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చామని చెప్పి వైసీపీ చెబుతోంది. ఇది ఉత్తరాంధ్రలో. అలాగే టీడీపీ కూటమి విషయానికి వస్తే 3 అసెంబ్లీ సీట్లు కాపులకు ఇచ్చారు, బీసీలకి 6 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. రిజర్వ్డ్ ఎంపీ సీట్ అరకును పక్కన పెడితే కనుక మిగిలిన 2 ఎంపీ సీట్లు ఓసీలకే కూటమి ఇచ్చింది. కాబట్టి వైసీపీ 2 ఎంపీలు ఒక ఎమ్మెల్యేకు ఛాన్స్ ఇస్తే కూటమి ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేకి ఛాన్స్ ఇచ్చింది. ఈ లెక్కలతో ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ ముందుకు వెళ్తుంది. తాము కాపులకు, బీసీలకు, ఇతర వర్గాలకు పెద్దపీట వేశాము అని చెప్పి మహిళలకు కూడా ఛాన్స్ ఇచ్చామని చెప్తుంది. మరి ఇది రేపొద్దున్న ఎంతవరకు సోషల్ ఇంజనీరింగ్ అనే కాన్సెప్ట్లో 2 పార్టీలు పోటీ పడి సక్సెస్ అయ్యాయా లేదనేది ఇంకా రేపు గెలుపోటముల తర్వాత తెలుస్తుంది.